హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హరిత. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చిక్కుడుగాయ పులుసు అయితే పెడదామనుకున్నాను. ఈ చిక్కుడుగాయలు తెచ్చి చాలా రోజులు అవుతుంది, ఒలిచి అయితే పెట్టేశాను. ఒలిచి పెట్టేసరికి చూడండి ఇట్లా అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ వీటితే కూర చేయలేను కదా, అందుకోసం అయితే చాకు పెట్టి వీటిని అయితే కోస్తూ ఉన్నాను. చూడు, సగం ఇక్కడే కట్ అయిపోయాయి, దబర్లో కొన్ని కానీ రావట్లేదు. ఇంక ఇవన్నీ కొంచెం వాడిపోయినట్టుగా ఉండేసరికి తినాలన్నా కొంచెము బాగుండదు కదా. ఈ చిక్కుడుకాయలను తాటా చేపేసి పులుసు అయితే పెడతాను. ఇట్టయితే కోసేసరికి చాలా టైం అయితే పట్టిందండి. ఏం చేద్దాం, సుమారు ఒక గంట టైం అయితే పట్టింది. ఇంక తప్పదు కదా. ఈలోపు చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసి పసుపు ఉప్పు కారం అయితే వేసి ఉడకబెట్టి మళ్ళీ తిరగమాత అయితే పెట్టుకున్నాను. చింతపండు నీళ్ళు అయితే వేసాను. తాటా చేపల్లో కొద్దిగా పసుపు వేసి అయితే నానబెట్టాను. చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయాయి. ఇంతకుముందు తాటా చేపలు క్లీన్ చేయాలంటే ఒక రాయికేసి రుద్దే వాళ్ళము, పైన అంతా పోద్దని చెప్పి. కానీ ఇప్పుడు అలా కాదు, క్లీన్ చేసేటప్పుడు పసుపు వేసి నీళ్ళలో పెట్టుకోండి. ఇంకా పిల్లలకైతే అన్నం అయితే పెట్టేశాను, వాళ్ళు బొమ్మలు పెట్టి ఆడుతున్నారు.